మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వైసీపీ టీడీపీ వర్గాల రసాభాసతో ఎన్నిక కాకుండానే హై డ్రామా నడుమ ముగిసింది. కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నికలు అభ్యర్థుల బలబలాలు తేలకుండానే పొలిటికల్ హైడ్రామాతో నోటిఫికేషన్ సమయం ముగిసిపోయింది. 2 రోజులుగా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో టీడీపీ అనుసరించిన వైఖరి, వైసీపీ వైఖరితో కౌన్సిల్ హాల్లో గలాటా పరిస్థితులు నెలకొన్నప్పటికీ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తుతో పరిస్థితులను అదుపు చేశారు. వైసీపీ కౌన్సిల్ సభ్యులను క్యాంపు రాజకీయాలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని టీడీపీ వర్గాలు ఆరోపిస్తుండగా, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మున్సిపల్ పాలక వర్గాన్ని అవమానిస్తూ ఇటు పోలీసులు అటు పాలక ప్రభుత్వం తెలుగుదేశం నాయకులు రాజ్యాంగానికి తూట్లు పొడిచారని ఆరోపించారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే నిన్న వాయిదా పడిందో ఎలక్షన్, ఈరోజు 11 గంటలకి వైస్ చైర్మన్ ఎలక్షన్ పెడుతున్నామని నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ పట్టుకొని మేమందరం ఐకమత్యంగా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి మేమందరం కూడా ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నిన్న క్యాంప్ రాజకీయాలు చేశారు, అందరినీ ఒక దగ్గర పెట్టారు, అందుకని ఇలా జరిగిందని అన్నారు. ఎవరినాళ్ళు ఇళ్లలో ఉన్నారు. నిన్న స్వతంత్రంగా ఉండి ఈరోజు అందరూ ఒక దగ్గర కలిసి మేమందరం ఐక్యతతో ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. నిన్నట్లాగే ఈరోజు 15 మంది పైన ఆడవారు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. కౌన్సిల్ సభ్యులందరినీ కూడా ఎండలో నించోబెట్టి మా ముందు గేటు దగ్గర టీడీపీ రౌడీ మోక అంతా కూడా పోలీసు వారి సహకారంతో మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వకపోవడం జరిగింది. తర్వాత 11 దాటిన తర్వాత ముందు కౌన్సిల్ హాల్ దగ్గరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. మేము బయట కౌన్సిల్ సభ్యులమైన మేము ఓటింగ్ కోసం వెళ్ళిన వాళ్ళమి కౌన్సిల్ హాల్ బయట కూర్చోవాల్సి వచ్చింది. వాళ్ళు బయటకు వస్తే మేము వెళ్ళి ఓటింగ్ చేస్తామన్నాము. కానీ ఆర్ఓ కానీ కమిషనర్ కానీ మొత్తం పోలీస్ సిబ్బంది అందరూ వాళ్ళు సహకరించి ఏకమైపోయి ఓటింగ్ అయితే జరగనివ్వలేదు. మేము వెళ్ళే ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేసాము. అంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంతో, అలాగే రాజా గారి మీద ఉన్న భయంతో వీళ్ళు ఎలక్షన్ జరగనివ్వలేదు. మేమందరం 24 మంది ఉన్నాం. కనీసం ఒక టీడీపీ కౌన్సిలర్ లేకుండా వాళ్ళు ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఏ అర్హత ఉందా అనేసి అని నేను అడుగుతున్నాను. అలాగే ఒక స్లోగన్ ఇచ్చారు వాళ్ళు, రౌడీ రాజ్యం రౌడీ రాజ్యం అని. ఈరోజు నిజంగా అందరూ కూడా చూసే ఉంటారు రౌడీ రాజ్యం ఎవరు చేశారా అనేసి అన్నది. 8 నెలల అరాచక పాలన ఈరోజు నిరూపించడం కూడా జరిగింది. మేము ఒక్క మాట మాట్లాడలేదు, ఓన్లీ కౌన్సిల్ సభ్యులు వెళ్ళాము, ఓటింగ్కి వెళ్ళాము. అదిని ఆ ఓటింగ్ కూడా జరగకుండా అసలు అర్హత లేకుండా అధికారం లేకుండా కౌన్సిల్ హాల్లోకి వాళ్ళు వెళ్ళి రౌడీ మొక్కతో వెళ్ళి వాళ్ళు ధర్నా చేయడం, వాళ్ళు చేస్తున్న రౌడీ రాజ్యం ఇది. ఇంతమంది మహిళలన్నీ కూడా చూడకుండా వాళ్ళు చేస్తున్న రౌడీ రాజ్యం ఇది. ఇది అందరూ కూడా గమనించగలరు. అలాగే వాళ్ళకి ఎవరైతే స్టాఫ్ సపోర్ట్ చేశారో వీళ్ళందరూ కూడా కమిషనర్ గారు అయితేనేమి, ఆర్ఓ గారు అయితేనేమి, అలాగే మిగతా స్టాఫ్ పోలీస్ వారైతేనేమి ఏమేం శాఖలో వాళ్ళకి సపోర్ట్ చేశారో వాళ్ళందరూ కూడా అందరూ ఒకే దాటి మీద వెళ్ళిపోయి మమ్మల్ని కౌన్సిల్ హాల్లోకి వెళ్ళనివ్వలేదు. కానీ కవ్వింపు చర్యలతో మమ్మల్ని గొడవ రేగొట్టడానికి వాళ్ళు చూశారు. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం. మేము కామ్గా మా బాధ్యత మేము అక్కడ నిర్వర్తించి మమ్మల్ని ఓటింగ్కి వెళ్ళనివ్వలేదు, మేము లోపలికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటనలన్నీ కూడా వీడియోలు ఉన్నాయి. కౌన్సిల్ హాల్లో ఎవరు ఉండాలి, కౌన్సిల్ హాల్ బయట ఎవరు ఉండాలి, అసలు ప్రొసీడింగ్ ఆఫీసర్ రాలేదు, మాకు కనబడలేదు, అలాగే కమిషనర్ కనబడలేదు. అంతా పోలీసు వారి పర్యవేక్షణలో వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అలా చేయడం కూడా జరిగింది. మేమందరం ఒక ఏకదాటి మీద దీని గురించి న్యాయ పోరాటం కూడా మేము చేస్తాము. ముందు ముందు ఏం జరుగుతుంది అన్నది కూడా మీరు అందరూ చూస్తారు. అలాగే దయించి ప్రజలందరూ ఈ రౌడీ రాజ్యాన్ని ముందు టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం రౌడీ రాజ్యాన్ని మీరు అందరూ గమనించాలని, ప్రజలందరూ గమనించాలని నేను కోరుకుంటున్నాను. జై జగన్, జై రాజా, జై జగన్, జై రాజా.
రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ వారు వైస్ చైర్పర్సన్ ఎన్నికలను నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ క్రమంలో రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వైసీపీ వారు మొత్తం కౌన్సిల్ సభ్యుల్ని కిడ్నాప్ చేసినట్లు దాచి, భయపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళతో క్యాంపు రాజకీయాలు చేయడం జరిగింది. వాళ్ళని ఆ రకంగా ప్రలోభ పెట్టి ఎన్నికలు నిర్వహించి అప్రజాస్వామ్యంగా విజయం సాధించాలనే కోరికతో వాళ్ళు అరాచకమైనటువంటి విధానానికి తెరలేపడం జరిగింది. అంబేద్కర్ వారసులుగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ప్రసాదించిన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో దళిత యువత అంతా ఈ జరుగుతున్న అప్రజాస్వామ్యమైన ఎన్నికల్ని అడ్డుకోవడానికి మేమందరం ప్రయత్నం చేశాం. ఆ ప్రయత్నం వైసీపీ నాయకత్వానికి నచ్చక వైసీపీ నాయకత్వం దళిత యువతని, దళిత జాతిని రౌడీ షీటర్లుగా, గూండాలుగా, తాగుబోతులుగా చిత్రీకరించాలని చూస్తుంది. ఒక మాజీ మంత్రి అయ్యుండి రాజా గారు ఆయన యొక్క విజ్ఞత మర్చిపోయి దళిత యువకుల్ని తాగుబోతులుగా, రౌడీ షీటర్లుగా, గుండాలుగా మాట్లాడడం మా దళిత ఆత్మగౌరవాన్ని చాలా కించపరిచడం జరిగింది. దానిలో భాగంగా మేమంతా కూడా ఆయనకి సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మాకు క్షమాపణ చెప్పకపోతే ఎప్పుడు రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏ ఎన్నికలు నిర్వహించాలన్నా, ఎటువంటి రాజకీయాలు చేయాలన్నా సరే మా అంబేద్కర్ వారసులుగా మేము ఎప్పుడు కూడా అంగీకరించాం. మేము ఇటువంటి చర్యలు ఎప్పుడు చర్యలపై నిరంతరం పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఏమో వైసీపీ పాలనలో డాక్టర్ సుధాకర్ పైన పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన హతమార్చడం జరిగింది. అలాగే జాతరలో పాల్గొన్న అమాయకుడైనటువంటి రాముని హతమార్చడం జరిగింది. అలా మా పైన కూడా లేనిపోయిన నిందలు వేసి రౌడీ షీటర్లుగా, గూండాలుగా, తాగుబోతులుగా ముద్ర వేసి మమ్మల్ని కూడా హతమార్చాలని చూస్తున్నారేమో. ప్రాణం పోయినా సరే కానీ మేము రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటామని చెప్పేసి మేము ఈ వేదికగా మేమందరం తెలియజేసుకుంటున్నాం.
వివిధ సామాజిక వర్గాలు కూడా ప్రస్తుతం అయితే ఉన్నారు. మరి మీరే రాజ్యాంగాన్ని పరిరక్షించాలని ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి ఉన్న సామాజిక వర్గాలు కూడా మీరు రాజ్యాంగాన్ని పరిరక్షించాలని, ఈ ఎన్నికలను మేము బహిష్కరించాలని, క్యాంప్ రాజకీయాలను బహిష్కరించాలని ముందుకు రాలేదంటే దానికి కారణం ఏంటంటారు?
అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. అలాగే కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇటువంటి అప్రజాస్వామిక ఎన్నికల్ని వ్యతిరేకించడం జరిగింది, నిలువరిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే ప్రెస్ మీట్ చెప్పడానికి చాలా మంది వచ్చారు, కానీ ఇక్కడ పోడియం ముందు ధర్నా చేయడానికి అయితే ఓన్లీ దళిత వర్గాలే వచ్చారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది.
దళితులు అన్ని పార్టీలు, అన్ని వర్గాలు ఉన్నాయి.
బయట ప్రచారం ఉంది, బయట ప్రచారం ఉంది, దానికి మీరు ఏం చెప్తారు?
ఒకటి
బయట ప్రచారం ఉంది, దానికి మీరు ఏం చెప్తారు?
మీ కళ్ళ అది
వర్గాలు వచ్చినాయి కాబట్టి ప్రచారం ముఖ్యం కాదు.
మీ కళ్ళకి కనిపించడం లేదేమో.
ప్రచారం ముఖ్యం కాదు.
ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు ఉన్నాయి.
అన్ని వర్గాలు మీరు చూడండి, మీ పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు జాతులు అన్ని వర్గాలు ఇక్కడ ఉన్నారు.
ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీస్ అండ్ ఓసీ సభ్యులు కూడా అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకవేళ దీన్ని తప్పుదోవ పట్టించాలని,
మీరు చూడండి, మీరు అడిగారనేం కాదు,
దీన్ని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు చేస్తున్న అప్రదర్శన రాజకీయాలు కప్పిపుచ్చుకోవడానికి కోసం దీన్ని పక్కదారి పట్టించడం చూస్తున్నారేమో వైసీపీ నాయకత్వం. అది పూర్తిగా తప్పు. అన్ని వర్గాలు కూడా దీన్ని ఇటువంటి చర్యలు వ్యతిరేకిస్తున్నాయి. కూటమి పార్టీలో భాగంగా అన్ని పార్టీలు కూడా దీంట్లో పాల్గొన్నాయి. అది మీరు గమనించాలి.
Okay okay.
సురక్షిత.